Audio Jungle.
మాగంటి సునీత తరపున మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఇంటింటి ప్రచారం. జూబ్లీహిల్స్ ఉపదికలో మాగంటి సునీత తరపున రహమత్ నగర్ డివిజన్లో బూత్ నంబర్ 158 మరియు 159లలో మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిన్న కాంగ్రెస్ అభ్యర్థి నామినేషన్ సందర్భంగా విచ్చలవిడిగా అధికార దుర్వినియోగానికి పాల్పడిందని, ఎన్నికల కమిషన్ నిన్న జరిగిన విచ్చలవిడి ఖర్చు అధికార దుర్వినియోగంపై విచారణ చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అక్కడ అటు పోతాం.
14,000 కూడా పెంచింది ఎవరు మీకు? కేసీఆర్ కదా. గుర్తుంది కదా? కేసీఆర్ గుర్తు మర్చిపో. మీకు పెన్షన్ ఎందుకు వస్తలేదు? ఓటు అయితే కారు గుర్తు చేయండి, ఓకేనా? పింఛన్.